Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని నేను ఆశిస్తున్నాను. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఓకేనా? Okay. So reunion manifestation remedies కూడా చెప్తాను. 100% రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ అనేది వర్కౌట్ అవుతాయి. సో ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి, ఓకేనా, నెగిటివ్ ఎనర్జీకి సంబంధించి ఏదైనా సమస్యలు ఉన్నా, ఏదైనా పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. చాలామందికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం అనేది రాదు. సో చాలామంది కూడా వివాహానికి సంబంధించి చాలా లేట్ అవుతుంది. సో దీనికి సంబంధించి ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. ముఖ్యంగా నెగిటివ్ ఎనర్జీ, మనం వర్క్ ఎన్విరాన్మెంట్లో కానీ ఇంట్లో కానీ, సో మనలో కానీ ఒక నెగిటివ్ ఎనర్జీ ఉంటూ ఉంటుంది. సో ఆ నెగిటివ్ ఎనర్జీ పోయి సో మనలో ఒక పాజిటివ్ ఎనర్జీ, ఒక కాస్మిక్ ఎనర్జీ రావాలంటే మనం ఎలాంటి పరిహారాలు చేయాలి? ఓకేనా? సో ఎలాంటి పరిహారాలు చేస్తే మన లైఫ్లో ముందుకు వెళ్తాం. సో మంచి పరిహారాలు కావాలి, మంచి మంచి రెమెడీస్ కావాలంటే మాత్రం నా అప్రోచ్ అవ్వండి, నేను ఇస్తాను. ఓకేనా? సో ఈరోజు వచ్చేసి మరి ధనస్సు రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి నేను చెప్తాను. సో ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి, ఈరోజు శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే కర్కాటక రాశి వాళ్ళు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయండి ఈరోజు. మరి ఈ వారం అంతా కూడా శుభ ఫలితాలు ఉంటాయి. వ్యాపారంలో ముఖ్యంగా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి కర్కాటక రాశి వాళ్ళకి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయండి. సో మరి ఈరోజు వీడియో మనం స్టార్ట్ చేద్దాం. అందరూ కూడా నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సో మరి ఈరోజు మనం వీడియో స్టార్ట్ చేద్దాం. అసలు మీ పార్ట్నర్ మరి ఈ రిలేషన్షిప్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, అసలు ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్ పెట్టాలనుకుంటున్నారా లేదా, ఇంకెంతకాలం వెయిట్ చేయాలి? ఓకేనా? మరి ఈ రిలేషన్షిప్లో ఎఫర్ట్ పెట్టాలనే ఆలోచన వీళ్ళకు ఉందా లేదా మనం చూద్దాం. సో అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి. సో ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతుంటాయి. ఓకేనా? సో కార్డ్స్ ఎగురుతున్నాయి. సో మీ పార్ట్నర్ నేము, మీ partner date of birth imagine చేసుకుంటూ ఉండండి, ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి. విజువలైజ్ చేసుకోండి మీ పార్ట్నర్ ఫేస్, మీ పార్ట్నర్ ఫేస్ని ఇమాజిన్ చేసుకుంటూ ఉండండి. Okay, Two of Pentacles, Three of Cups, 10 of nine of Cups, Eight of Cups, Queen of Swords, the Tower card, Justice. Okay, ఈ కార్డ్స్ అన్నీ కూడా నేను క్లారిఫై చేస్తాను ఒకసారి, ఓకేనా? సో మీ పార్ట్నర్ అయితే డెఫినెట్గా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి. సో మీతో సెలబ్రేట్ కూడా చేసుకోవాలి అనే ఆలోచనలో కూడా వీళ్ళు ఉన్నారు. సో మీరేంటంటే చాలా మెచ్యూర్డ్గా ఒక అనుభవం గడించిన వ్యక్తిలాగా, మీరు ఒక నాలెడ్జబుల్ పర్సన్ లాగా మీరు మారిపోయారు, ఓకేనా? సరే, మరి ఈ పార్ట్నర్ అసలు రిలేషన్షిప్లో ఎఫర్ట్స్ పెట్టాలనుకుంటున్నారు లేదా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ రిలేషన్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారు మనం చూద్దాం. చాలా గిల్టీలో ఉన్నారు. సో చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. Why is this guilty angle? తన కర్మ తను ఫేస్ చేస్తున్నారు. చాలా ఎట్లా ఉందంటే డిప్రెషన్, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో సమస్యల మీద సమస్యలు వెంటాడుతున్నాయి, ఒకటి పోతే ఒకటి, చాలా చాలా సమస్యలు, చాలా చాలా ప్రాబ్లమ్స్ కంటిన్యూస్గా వస్తున్నాయి. సమస్యలు చాలా వెంటాడుతున్నాయి, నాన్ స్టాప్గా చాలా సమస్యలతో చాలా బాధపడుతున్నారు మీ పర్సన్ అని అర్థమవుతుంది. ఇక్కడ మీ పార్ట్నర్కి ఏంటంటే కొంచెం ఇక్కడ ఒక మానసిక ధైర్యం అయితే లేదండి. సో వీళ్ళకు పాస్ట్లో వీళ్ళు ఏంటంటే మీకు ఒక ఇంజస్టిస్, మీకు చేసిన అన్యాయానికి మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యం లేదు మీ పార్ట్నర్కి, ఓకేనా? ధైర్యం సరిపోవట్లే, కర్మ అనుభవిస్తున్నారు, అది వాళ్ళకే అర్థమవుతుంది. మీకు చేసిన అన్యాయానికి కర్మ చాలా ఫేస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మీ పార్ట్నర్. సో మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వస్తున్నాయి, చాలా ఆర్డినరీ, చాలా చాలా సింపుల్ లైఫ్ గడుపుతున్నారు. సో మీ ఇద్దరి రిలేషన్లో చాలా చాలా చేంజెస్ వచ్చాయి. సో గతానికి ఇప్పటికి, పాస్ట్కి ఇప్పటికి తన ఎనర్జీలో చాలా మార్పులు వచ్చాయి. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. వృషభ, కన్యా, మకర రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. సో నెంబర్ 2 కనిపిస్తుంది ఇక్కడ. అంటే ఇక్కడ ఎలా ఉందంటే తన ఎనర్జీలో చాలా మార్పులు వచ్చాయి. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు ఇద్దరు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కువ ప్రామినెంట్గా ఉంది. సో మేబీ పాస్ట్లో మీరు కాకుండా ఇంకో పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే, సో పాస్ట్లో మీరు కాకుండా ఇంకో పర్సన్ ఎవరైనా ఉంటే వాళ్ళకి అది ఫ్యామిలీ కావచ్చు, కెరియర్ కావచ్చు, ఫినాన్షియల్ స్టెబిలిటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ కావచ్చు, whatever it may be, ఓకేనా? సో బ్లేమ్ చేసి పోయారో, సో ఫస్ట్ ప్రియారిటీ మీకు ఇవ్వలేదు ఇక్కడ, ఓకేనా? సో తను ఎఫిషియెంట్ పర్సనే, ఫైనాన్షియల్గా మీ కమిట్మెంట్ ఇస్తే తను సఫిషియెంట్గా చూసుకోగలరా లేదా అని అన్నట్లు సిచ్యువేషన్, అట్లాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని లీడ్ చేయగలరా లేదా అని, బర్డెన్స్ ఫేస్ చేయగలరా లేదా అని ఒక స్టెప్ తీసుకోలేదన్నమాట. దీనివల్ల తను స్టెప్ తీసుకోలేదన్నమాట పాస్ట్లో. అది కాక ఇప్పుడు ఎలా ఉంది అంటే మీది వీళ్ళు ఎలా ఉన్నారంటే ఇప్పుడు మీది ఒక పాస్ట్ లైఫ్ ఆర్ సోల్మేట్ లాగా కూడా ఫీల్ అవుతున్నారు ఈ రిలేషన్లో అని అర్థమవుతుంది ఇక్కడ. సో మీరు చాలా అగ్రెసివ్గా ఉన్నారు, చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నారు. కదిలిస్తే ఇంకా మీరు ఆగలేరు అన్నట్టు ఉన్నారు తన ఉద్దేశంలో, ఓకేనా? సో అది. సో ఇక్కడ ఎలా ఉందంటే, సో మీరు ఇప్పుడు చాలా మెచ్యూర్డ్గా ఒక అనుభవం గడించిన ఒక చాలా నాలెడ్జబుల్ పర్సన్ లాగా ఉన్నారు. సో ఇప్పుడు సైలెంట్ మోడ్లో ఉన్నారు మీరు. మీ గురించి ఏమీ తెలియట్లేదు వాళ్ళకి. ఒకవేళ తెలిసినా పూర్తి స్థాయిలో తెలియట్లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో తను మీతో మాట్లాడలేక, మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేక, ధైర్యం సరిపోక చాలా గిల్టీగా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఏంటంటే వీళ్ళకు అంటే మీ మీద ఎమోషన్స్ ఉన్నాయి, మీకు ఎమోషన్గా కనెక్ట్ అయ్యారు వీళ్ళు, కానీ నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు అనేది కనబడుతుంది. సో నెంబర్ 9 ఇది. నెంబర్ 9 ఎవరిదో మీ ఇద్దరు కలిసిన డేటు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్, లేకపోతే తన డేట్ ఆఫ్ బర్త్, మీ డేట్ ఆఫ్ birth ఏదో ఒకటి అయ్యి ఉండొచ్చు ఇక్కడ. సో మీకు మెమొరబుల్ డేట్ కూడా కావచ్చు ఈ నెంబర్ 9 వచ్చేసి, ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఆల్రెడీ ఇక్కడ మీతో సెలబ్రేట్ చేసుకోవాలి అని కూడా అనుకుంటున్నారు, మీతో కలవాలి, మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. మీరు అన్నీ అనుకున్నా, సో మీరు ఏంటంటే మీరు అన్నీ ఉన్నా ఒక డౌన్ టు ఎర్త్ పర్సన్ ఎలా ఉంటారో మీరు అలాంటి వ్యక్తిత్వం ఉన్న పర్సన్. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే మీలాంటి ఒక పర్సన్కి తను పాస్ట్లో చేసి వచ్చిన దానికి ఇప్పుడు అంటే ఇక్కడ తను పాస్ట్లో చేసి వచ్చిన దానికి ఇప్పుడు మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుందాం, సెలబ్రేట్ చేసుకుందాం అని మీతో గడపాలి అనుకుంటున్నా ధైర్యం సరిపోవట్లేదు అనమాట. సో మీతో మళ్ళీ ఒక సెలబ్రేషన్ చేయాలి అనుకున్న ధైర్యం సరిపోవట్లేదు వీళ్ళకి. అంటే మీ వైపున ఎవరో మీ పర్సన్ కాకుండా సమ్ అదర్ పర్సన్ అయితే ఉన్నారు. మీ లైఫ్లో ఇంకో చాయిస్ ఏదో ఉంది. మేబీ మీరు మ్యారీడ్ అయి ఉండొచ్చు. మీ మ్యారీడ్ పర్సన్ తోటో are me family members తోటో మీరు చాలా సెలబ్రేషన్ మోడ్లో ఉన్నారు. సో మీ లైఫ్ మీరు చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లు కనబడుతుంది. మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనుకుంటున్నా తనకు ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే పాస్ట్కి ఇప్పటికీ మీరు చాలా మారిపోయారు, చాలా చేంజెస్ వచ్చాయి. చూడండి ఇక్కడ మీ పర్సన్కి ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే డిలే డిలే, ఎందుకు డిలే జరుగుతుంది అని పాస్ట్లో మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం, మిమ్మల్ని చూసిన విధానం ఇప్పుడు మీరు డిఫరెంట్గా కనబడుతున్నారు. అంటే ఇప్పుడు మిమ్మల్ని చూసే విధానం మారిపోయింది, వే ఆఫ్ థింకింగ్ మారిపోయింది. ఎక్కువగా స్పిరిచువాలిటీలోకి అడుగు పెడుతున్నారు, చాలా ఆర్డినరీ తాత్విక జీవితాన్ని గడుపుతున్నారు. తన ఫీలింగ్స్ ఏంటంటే ఇక్కడే స్టక్ అయిపోయారు, ఇక్కడే కట్టుబడిపోయారు అని అనుకుంటున్నారు. సో ఇక్కడ మీ పార్ట్నర్ కూడా సరే అండి, సో ఇక్కడ మీ పార్ట్నర్ కూడా అదర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండాలి. సో డెఫినెట్గా. సో ఇక్కడ ఏంటంటే నెంబర్స్ పరంగా చూసుకుంటే number 15 and number 3, 12, 21 numbers ప్రామినెంట్గా కనబడుతున్నాయి. ఇక్కడ ఇంకా వచ్చేసి 5, 2, 8, 10, 1, 2, 2 నెంబర్స్, 2 నెంబర్ ఏదో కానీ ఎవరితో కానీ ఇక్కడ చాలా ప్రామినెంట్గా కనబడుతుంది. సో ఇక్కడ మీ పార్ట్నరు లిటరల్గా భయపడుతున్నారండి. నిజం చెప్పాలంటే టు బీ ఫ్రాంక్ చాలా చాలా భయపడుతున్నారు. అంటే మీ లైఫ్లోకి ఇంకా ఎవరినో యాక్సెప్ట్ చేసేసారని తనకు డ్రీమ్స్ కూడా వస్తున్నాయి. తనకు నిద్ర సరిగా పట్టట్లేదు, స్ట్రెస్ఫుల్గా తీసుకుంటున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు. ఏదైనా ఆల్ ఆఫ్ సడన్ నిద్ర పట్టట్లేదు. సో నిద్ర పట్టినా మధ్యలో ఒక పీడకల్లాగా వచ్చి ఉలిక్కిపడి లేస్తున్నారు అన్నట్లు కనబడుతుంది. సార్ మీకు ఏదో ఆఫర్ చేయాలనుకుంటున్నారు. సో ఈ స్ట్రెస్ నుంచి బయటకు రావాలి, బయటపడాలనుకుంటున్నారు, మీకు న్యాయం చేయాలి, మళ్ళీ లైఫ్ లాంగ్ మీతో లైఫ్ లీడ్ చేయాలి అనే ఆలోచనలో అయితే వీళ్ళు ఉన్నారు డెఫినెట్గా. ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్. సరే, మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ లెటర్ పంపారు? I'm not available. ఓకేనా, ప్రస్తుతానికి అవైలబుల్ లేరంట మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో. I can't stop thinking about you. చూసారా, మీ గురించి ఆలోచించకుండా మీ పర్సన్ ఉండలేరండి. Sorry, so I look for you everywhere. ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నారు వీళ్ళు. I left you before you could leave me. నేనే మిమ్మల్ని వదిలి వెళ్ళాను, మీరు నన్ను వదిలి వెళ్ళకముందే. You came closer than anyone. మీరు ఇంకో వేరే ఎవరితోనైనా రిలేషన్షిప్లో ఉన్నారా, క్లోజ్ అయ్యారా నేను కాకుండా అని అంటున్నారు. I remember every detail of the day. I remember every detail of that day. So పాస్ట్లో మీరిద్దరు కలిసిన సిచ్యువేషన్స్, మాట్లాడుకున్న సిచ్యువేషన్స్ అన్నీ కూడా వీళ్ళు గుర్తు చేసుకుంటున్నారు. చూడండి, I wish I had treated you better. మిమ్మల్ని బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సి. I know I messed up everything. So ఈ రిలేషన్షిప్లో నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను, నేను మిమ్మల్ని చాలా మెస్అప్ చేశానని చెప్పేసి వీళ్ళు అంటున్నారు.
I hope that you can forgive me one day. ఏదో ఒక రోజు నువ్వు నన్ను క్షమిస్తావని తెలుసు అంటున్నారు. చూసారా cards? It's time for me to heal now. I love you unconditionally. చూసారా, నేను మిమ్మల్ని బేషరతుగా లవ్ చేస్తున్నాను. ఇదండి. సో మీ పార్ట్నర్ తన మనసులో ఉన్నటువంటి లవ్ మెసేజ్ కూడా పంపారు. చాలా మీ విషయంలో అయితే రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీకు న్యాయం చేయాలి, మిమ్మల్ని మీ దగ్గరికి అప్రోచ్ అయ్యి మిమ్మల్ని మీతో కమ్యూనికేట్ చేసే ధైర్యం వీళ్ళకి లేదు, ధైర్యం సరిపోవట్లేదు. కానీ ఎలాగైనా సరే మీతో మళ్ళీ లైఫ్ లీడ్ చేయాలి, మీకు జస్టిస్ చేయాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారు. సో మిమ్మల్ని బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది, బెటర్గా ట్రీట్ చేయలేదు, అందుకని గిల్టీ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు డెఫినెట్గా. సో మళ్ళీ మీతో మీ లైఫ్లోకి రావాలి, సో లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలనే ఆలోచనలు అయితే ఉన్నారు. ఓకేనా? ఓకే అండి. So thank you friends, all the best. So ఇవి వచ్చేసి ఈరోజు ఎనర్జీస్.